సోలార్ సూర్యఘర్ వాస్తవానికి ఈ పేరు అయితే మాత్రం కేంద్రానిది, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సోలార్ సూర్యఘర్తో మొత్తం రాష్ట్రంలో అందరికీ కూడా ముందు ఎవరైతే ఎంచుకుంటున్నారో కొంతమంది లబ్ధిదారులకి కొన్ని పైలట్ ప్రాజెక్ట్ కూడా ఆల్రెడీ కుప్పంలో స్టార్ట్ చేశారు కదా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి. ఇది కనుక తీసుకొస్తే అందరూ కనుక ఈ సోలార్ ప్యానల్ అంటే రూఫ్ టాప్ మీద వేసుకొని సోలార్ విద్యుత్ వినియోగంగా మొదలు పెడితే చాలా వరకు విద్యుత్ కష్టాలు తొలగుతాయి, అలాగే విద్యుత్ బిల్లులు కూడా తగ్గుతాయి. అయితే చాలామంది ఈ సోలార్ ప్యానల్ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదట. అంటే రూఫ్ టాప్ మీద ఏర్పాటుకైతే మాత్రం వీళ్ళు రూఫ్ టాప్ మీద ఏర్పాటుకు ఆసక్తి చూపించట్లేదట. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం తగ్గిస్తామని ఎన్నికల ముందు అబద్ధపు హామీలు ఇచ్చిన Chandrababu పదవిలోకి రాగానే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల ఛార్జీల భారం ప్రజల మీద వేసేశారు. ఇదే ఇదేంటి అని చెప్పి నిలదీస్తున్న వారికి సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవాలని చెప్పి ఉచిత సలహా ఇస్తున్నారు. దీంతో కొంతమంది అయితే బలవంతంగా రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారట. ఇంటిపైనే కరెంటును ఉత్పత్తి చేసి వాడుకోవడంతో పాటు అమ్ముకొని లాభం పొందొచ్చు అని చెప్పి నమ్మిస్తున్నారు. ప్రతి ఇంటిని ఓ విద్యుత్ గ్రిడ్గా మారుస్తాము అంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ ప్రజల నుంచి కనీస స్థాయిలో స్పందన రావట్లేదట. దీంతో ప్రజలను ఒప్పించేందుకు అధికారులు నానా తంటాలు పడుతున్నారట. సోలార్ రూఫ్ టాపులు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సర్కారు విద్యుత్ శాఖ అధికారులకు లక్ష్యాలు నిర్దేశిస్తుంది. వారు క్షేత్రస్థాయి సిబ్బందిపై ఒత్తిళ్లు తెస్తున్నారు. వినియోగదారులతో బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించేందుకు పాట్లు పడుతున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జీనే ఆరు వేల వరకు ఉండడంతో ప్రజలు గగ్గోలు పెడుతున్నారట. దీంతో కూటమి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలకు ప్రభుత్వం లక్ష్యాలు నిర్దేశించింది. ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గంలో రిజిస్ట్రేషన్ చేయించేందుకు సతమతం అవుతున్నారు అనేది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే సోలార్ వల్ల ఎంత ప్రయోజనం ఉందో చెప్పగలగాలి. అలాగే మధ్యలో వీళ్ళు విద్యుత్ శాఖ అధికారులు కూడా కాస్తంత మేసేస్తున్నారు, తినేస్తున్నారు అనేది. ఇప్పుడు ఆరు వేల రూపాయల రిజిస్ట్రేషన్ అంటే సాధారణ ప్రజలు ఎలా పెట్టుకుంటారు ముందు? ఇందులో ఓకే ఉచితం, మిగిలిన అన్ని సబ్సిడీ అనేది అందరికీ అందరికీ కూడా ఈ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవడానికి తగినంత స్పేస్ ఉండదు. దానికోసం మళ్ళీ చాలా చోట్ల వాళ్ళని పిల్లర్స్ ఎక్స్టెన్షన్ చేసుకోమంటున్నారట, దాని మీద వేస్తామనేది. ఎందుకంటే పైన బిల్డింగ్ అంతా ఈ సోలార్ ప్యానెల్ అమర్చేస్తే తర్వాత దాన్ని ఉపయోగించుకోవడానికి వీలు ఉండదు వీళ్ళకి. కనీసం ఇప్పుడు బట్టలు ఆరేసుకోవడానికో మొక్కలు పెంచుకోవడానికో రకరకాలుగా వాడుకుంటారు. పైన ఒక ఫ్లోర్లో సింగిల్ డాబాలు ఉన్న వాళ్ళు ఇలాగా. ఇప్పుడు దాన్ని మొత్తం మేము కిల్ చేసేస్తాము, ఇలాగ ప్యానల్స్ వేసేస్తాము అంటే వాళ్ళు అంగీకరించట్లేదట. దానికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించాలి. ప్రధానంగా ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది సోలార్ వినియోగంతో, ఎంతవరకు కరెంటు బిల్లు ఆదా అవుతోంది, అలాగే విద్యుత్తుకు సంబంధించి ఎంతవరకు ఆదా అవుతుంది, ఇవన్నీ చెప్పగలిగితే వెళ్తారు. అంతే తప్ప మాకు టార్గెట్ ఉంది, మీరు కట్టాల్సిందే, మీరు చేయాల్సిందే అని బలవంతపు రిజిస్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా అంగీకరించే పరిస్థితి అయితే ఉండదు. ఇప్పుడు అది ఒక ఊహించని షాక్ అవుతుంది టీడీపీ సర్కార్కి.